జూన్ నాలుగో తారీఖు ఎన్డీఏ కూటమి ఓట్ల లెక్కింపు రోజుని అత్యధిక సీట్లతో అధికారంలోకి ప్రజలు ఇచ్చినటువంటి రోజు జూన్ నాలుగో తారీఖు ఈ జూన్ నాలుగో తారీఖుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క సంక్రాంతి దీపావళికి ఏ విధంగా అయితే ఆనందోత్సవాలు జరుపుకుంటామో విధంగా గత పర్వకులు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు ఆ పరిపాలనని ఒక నరకాసురుడు మన రాష్ట్రం నుంచి బయటికి తరలి వెళ్ళినట్టుగా ఈ ప్రజల తీర్పుతోటి బయటికి పంపించినట్టుగా సంవత్సరం పొందే సందర్భంగా దీని యొక్క ఆనందోత్సవ వేడుకలో జరపాలని చెప్పని జనసేన ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో పివి రామారావు గారు ఆధ్వర్యంలో మరియు వెంకటేశ్వరావు గారు ఇతర జనసేన సైనికులు బీజేపీ నుంచి రాధా గారు పండు గారు ఇతర పెద్దలు అదేవిధంగా తెలుగుదేశం నుంచి కూడా శివరామకృష్ణ గారు రామకృష్ణ గారు చిన్న ఇతర పెద్దలు కౌన్సిలర్ గారు అంతా అందరు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంని జనసేన పార్టీ చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంకి హాజరు జరిగింది వారందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటా నిజంగా ఇది నరకాసురుని పాలన పాలనడానికి గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన పరిపాలనకి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు ఇచ్చిన ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి వాస్తవం అని చెప్పని చెప్పిన ప్రజలందరూ కూడా అంగీకారంతో జరిగినటువంటి తీర్పు అని చెప్పని కూడా తెలియజేస్తా శాతం అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా కూడా అప్పుల పాలలో నింపి ఎక్కడా కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కూడా పక్కన పెట్టి దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు పైగా అప్పులు చేసి బట్టలు ఒకే కార్యక్రమాన్ని కనుక లెక్కలు తీస్తే రెండు లక్షల కోట్ల కంటే ఇప్పుడు కూడా కనపడదు మిగతా ఏడెనిమిది లక్షల రూపాయలు బోనియా కూడా అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఎటుపోని అంటే ఇవాళ ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంటే ఒక్కొక్కటి తెలుస్తూ ఉన్నాను మధ్య కుంభకోణం కానీ భూములు కానీ మైనింగ్ కానీ ఏది చూసుకున్నా కానీ వీళ్ళు విపరీతంగా కూడా వాటి మీద పడి మొత్తంతో కూడా ఈ విధంగా దోసుకుని రాష్ట్రాన్ని దోసుకుని తిన్నారని సింగ్ అర్థమవుతుంది బయట అప్పులు చేసినటువంటి వాటితోటి కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తినేసేసి వాళ్ళ ఏ విధంగా ప్రజలకు ఆ రాష్ట్రం మీద ఆర్థిక భారం మోగితే ఇవాళ ప్రజలందరికీ కూడా పరిపాలన చేయడానికి ఎన్డీఏ కూటమి పరిపాలన చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయినప్పటికీ కూడా అన్నింటినీ కూడా అధిగమిస్తూ ఎన్డీఏ కూట ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ మోదీ గారి సహకారంతో ఇవాళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్ని డెబ్బై శాతం ఇవాళకి పూర్తి చేస్తూ ముందుకెళ్తున్నాం ఫస్ట్ సంవత్సరం అయితే జగన్మోహన్ రెడ్డి పది శాతం కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసే పరిస్థితి కూడా ఎక్కడ లేదు రాష్ట్ర ప్రజలు మాట్లాడి పెట్టండి ఇంటిలో తన ఆస్తి కోడి వల్ల తల్లికి చెల్లికి పొడవకుండా రోడ్ల మీద పడేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశారు ఒక తల్లికి చెల్లికి న్యాయం చేయలేటువంటి వాడు ఒక చిన్న మట్రా చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టలేనటువంటి వాడు ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తారని చెప్పని ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించారు కాబట్టి ఈ విధమైనటువంటి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు కానీ వాళ్ళు చేసిన దోపిడీలు కానీ కూడా ఎంక్వైరీ చేసిన క్రమంలోనే ఇవాళ ఒక్కొక్కరు జైలుకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది అది చట్ట ప్రకారంగా ఏ విధంగా జరగాలంత కూడా జరుగుతుంది ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇరువురు కూడా వారి యొక్క సహకారంతో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటిలో కూడా అమలు చేస్తున్న భాగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకి ఎన్డీఏ కూటమి వ్యాప్తంగా కూడా ఈ నరకాసుని బయటికి పంపించేటువంటి రోజు అని చెప్పని వాళ్ళ ప్రజలందరూ ఆనందంగా కూడా మీరు ఉండాలని చెప్పని ఆనందోత్సవాలు జరుపుకోవాలని చెప్పి జనసేన పార్టీ ఇచ్చే ట్వీట్ భాగంగా భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో కూడా మనం కూడా ఈ రోజు ఈ రోజు మనం కూడా కొబ్బరి నియోజకవర్గంలో జనసేన పార్టీలు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దానికి వీళ్ళంతా కూడా అదే చెప్తున్నారు ఈ రాష్ట్రానికి పేడ వెనుగడయ్యి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మహిళల చేత కూడా చక్కగా ముగ్గులు వేపించడం కానీ భోగి మండలం ఏ విధంగా అయితే మనం భోగు మండలం వేస్తాం అదేవిధంగా దాన్ని పాల్గొనడం కోసం నరకాస్తుని పంపించడం కోసం సాయంత్రం వల్ల వేరే ప్రోగ్రాన్ని పెట్టి చేస్తున్నందుకు జనసేన నాయకులు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఈ కార్యక్రమంలో కూడా ఎన్డీఏ ఉన్నటువంటి బీజేపీని కానీ మమ్మల్ని కానీ కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్ ఆహ్వానించినందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృషి తెలియజేస్తుంటూ